Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో దీప కార్తీక్ల పెళ్లి ఎపిసోడ్తో కార్తీకదీపం కథ మరో మలుపు తిరిగింది. అయితే ఈ దర్శకుడు కథని ఓ మలుపు తిప్పి ఆసక్తికరంగా మలిచాడు అంటే మళ్లీ ఆడియన్స్తో తిట్టించుకునే వరకు కూడా మళ్లీ ఆ తరహాలో ఆసక్తికరంగా మార్చడు. నేటి ఆగస్టు 30 ఎపిసోడ్ కూడా అలాంటిదే. మొత్తానికి దీప కార్తీక్ల కొత్త కాపురం దిగ్విజయంగా సాగుతోంది. పెళ్లితంతు ముగిసింది కాబట్టి సత్యనారాయణ వ్రతం స్టార్టయ్యింది నేటి ఎపిసోడ్లో. దీప మెడలో తాళిని చూసి రగిలిపోతుంది జ్యోత్స్న. నానా, వాళ్ళు ఇంకా రాలేదు, పూజకి టైమవుతుంది అని అంటుంది కాంచన. నువ్వేం కంగారు పడకు, వస్తారు అని అంటుంది పారిజాతం. అది విన్న కార్తీక్ పారు చూపిస్తున్న అత్యుత్సాహం చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది అని అనుకుంటాడు. ఇంతలోనే శివన్నారాయణ, దశరథ్లు ఎంట్రీ ఇస్తారు. రండి రండి, మీ గురించే ఎదురుచూస్తున్నా అని అంటుంది కాంచన. ఇక దాసుని చూసిన ముసలోడు, ఏంటి దాసు, ఎలా ఉన్నా, పెళ్లికి రాలేదే అని పలకరిస్తాడు. దాంతో దాసు జ్యోత్స్న వైపు చూసి దీప పెళ్లికి రావద్దు అన్న ఆమె మాటల్ని గుర్తుచేసుకుంటాడు. నేనే రావద్దన్నానని చెప్పేస్తాడా ఏంటి అని కంగారు పడుతుంది జ్యోత్స్న. ఆమెని గమనించిన కార్తీక్ జ్యోత్స్నని చూస్తున్నాడేంటి అని అనుకుంటాడు. అడుగుతుంటే అటు చూస్తున్నావ్ ఏంటి దాసు, ఏమైంది, ఎందుకు పెళ్లి రాలేదు అని అడుగుతాడు శివన్నారాయణ. ఒక పని ఉండి అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాను, అందుకే పెళ్లికి రాలేదు సార్ అని అంటాడు దాసు. మీరిద్దరే వచ్చారు, వదిన రాలేదా అని అడుగుతుంది కాంచన. మీ వదిన మాతో రాలేదు, నువ్వు పిలిచినా ఆమె రానన్నది. ఏం జరిగిందో నువ్వే అర్థం చేసుకో అని అంటాడు దశరథ్. దాంతో పారు, రాలేదా? రాలేదంటే ఎలా? రావాలి కదా, నేను జ్యోత్స్న వచ్చాం కదా, మేం మీ మాటని గౌరవించినట్టే సుమిత్ర కూడా గౌరవించి రావాలి కదా అని అంటుంది. ఆ మాటతో కార్తీక్ అత్త రాదని నాకు ముందే తెలుసు అని అనుకుంటాడు. అనంతరం దీపని చూసి, నీ మనసు పడే బాధని నేను అర్థం చేసుకోగలను మరదలా అని అనుకుంటాడు. ఆడపెళ్లివాళ్లు లేకుండా ఈ వ్రతం ఎలా జరుగుతుంది? సుమిత్ర రాకపోవడం వల్ల ఎంతమంది బాధపడుతున్నారు? జంటను దీవించడానికి కార్తీక్ తల్లిదండ్రులు ఉన్నారు, దీప తల్లిదండ్రులుగా ఉన్న మీరిద్దరూ లేరే అని అంటుంది పారు. ఆ మాటతో శివన్నారాయణ, ఉంటే ఉన్నట్టు జరుగుతుంది, లేదంటే లేదు అని అంటుంది. మీరైనా వచ్చారు సంతోషం, వచ్చినవాళ్లని గౌరవించడం మా మర్యాద, వచ్చి కూర్చోండి అని అంటాడు కార్తీక్. దాంతో శివన్నారాయణ, రే, మేం వచ్చింది నీ యజమానిలా కాదు, మమ్మల్ని తాతా మామయ్య అని పిలవచ్చు అని అంటాడు. దాంతో కార్తీక్ రండి తాతా కూర్చోండి అని అంటాడు. ఇక శ్రీధర్ అయితే తెగ బిల్డప్ కొడుతూ ముసలోడు పలకరిస్తే తప్ప నేను పలకరించకూడదని పక్కకి తిరిగిపోతాడు. అక్కడే నిలబడ్డావేం, వచ్చి పక్కన కూర్చో అని అంటాడు శివన్నారాయణ. ఇంటి అల్లుడంటే ఈ మాత్రం రెస్పెక్టుండాలి అని అటు తిరిగేసరికి పిలిచింది నిన్నే దాసుని, వచ్చి కూర్చో దాసు అని అంటాడు శివన్నారాయణ. ఆ మాటతో పారు మొహం వెలిగిపోతుంది. వెళ్ళి కూర్చో అని సైగ చేస్తుంది. దాంతో దాసు వెళ్ళి శివన్నారాయణ పక్కన కూర్చుంటాడు. అది చూసి శ్రీధర్కి మండిపోతుంది. రే శ్రీధర్గా, నీకు ఇంతకు మించిన అవమానం లేదురా అని అనుకుంటాడు. ఈ అవమానాన్ని ఎవరూ గమనించలేదుగా అని అటు తిరిగేసరికి సెకండ్ సెటప్ కావేరి నవ్వుతూ ఉంటుంది. ఇది బలవంతంగా నవ్వు ఆపుకుంటుందంటే మొత్తం చూసేసిందన్నమాట అని అనుకుంటాడు. అనసూయ కూడా చూసేసింది అని పక్కకి వచ్చి బాధపడుతుంటాడు శ్రీధర్. ఇంతలో పారు వచ్చి పిలిచింది నిన్నని అనుకున్నావు కదా, నీకంత సీన్లేదురా అల్లుడు, చేతులు పిసికింది చాలు కాని ఇక ఆపు అని అంటుంది పారు. నాకు దక్కాల్సిన గౌరవం నీకు దక్కిందని ఆనందపడుతున్నావు కదా, చూస్తున్నా చూస్తున్నా అన్నీ చూస్తున్నా అని అంటాడు శ్రీధర్. ఆ మాట అనడానికి సిగ్గుండాలి. ఇది నీ కొడుకు ఇల్లు, నువ్వే మాకు మర్యాదలు చేయాలి. ఈ మాలోకంగాడు ఎప్పుడు లైన్లో పడతాడో ఏంటో అంటూ దాసుని చూస్తుంది పారు. శివన్నారాయణ దాసు ఇద్దరూ హ్యాపీగా ఉండటం చూసిన పారు, నా కొడుక్కి నా దిష్టే తగిలేట్టు ఉంది, ఓ ఫోటో తీసుకోవాలి అంటూ ఫోటో తీసి దాన్ని తీసుకొచ్చి శ్రీధర్కి చూపించి ఇంకా మండేట్టు చేస్తుంది. కోపంగా దాసువైపు చూసిన శ్రీధర్ ఈ దాసుగాడికేంటో ఇంత అదృష్టం పట్టింది అని అనుకుంటాడు. ఇక పారుని పిలిచిన జ్యోత్స్న, ఏంటి గ్రాని తెగ ఓవరాక్షన్ చేస్తున్నావ్ అని అంటుంది. దీపపై అమ్మకి ఎంత కోపముందో అత్తకి అర్థమయ్యేట్టు చేస్తానని చెప్పి వాళ్ళ మధ్య చిచ్చు పెడుతుంది జ్యోత్స్న. కావేరి వెళ్ళి చెప్పడంతో ఇక శ్రీధర్ చచ్చినట్టు వెళ్ళి శివన్నారాయణతో మాట్లాడతాడు. హాయ్ మామయ్య గారు అని అంటాడు. దాసు వెంటనే లేచి నాకు చిన్న పని ఉంది, మీరు కూర్చోండి అని చెప్పేసి లేచి వెళ్ళిపోతాడు దాసు.
దాంతో శ్రీధర్ అర్హతకి మించింది అందుకున్నా దాన్ని ఎదుటివాళ్లు నిలబెట్టుకోలేరు. మీ పక్కన నిలబడటానికి కూడా అర్హతలేని ఆ దాసుని పక్కన కూర్చోబెట్టుకున్నారు. నన్నేమో పరాయివాణ్ణి చేసి నిలబెట్టారు అని అంటాడు. అర్హతని నిర్ణయించేది పుట్టుక కాదు, చేతలు. మోసం చేసేవాడికంటే సాయం చేసేవాడే గొప్పోడు అని చురకలేస్తాడు శివన్నారాయణ. ఇక జ్యోత్స్న పారులు చిచ్చు పెడుతుంటే అది దాసు కంటపడుతుంది. వాళ్ళని ఏ విధంగా నిలువరించాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.